ఇవన్నీ కూడా వజ్రాల గనులకు సంబంధించిన, మనమైతే పెద్ద కొండ అయితే ఎక్కాము. ఇవన్నీ కూడా గుంతలు గుంతలు బాయలు బాయలు తోమిపారు రాంతున్న పొలుగులు తీసుకొని. ఇక్కడ ప్లేస్ వెరైటీగా ఉంది. ఏంది ఇంత కొండ పైన దారా, మనుషులు తిరుగుతున్నారు. పాములాగా గీతలు గీతలుగా ఉంది, మెలకలు మెలకలుగా. ఇది ఒక చెట్టు ఏరు, పాములాగే సారలు సారలుగా ఉంది. అలా కొండ మీద తోమారు ఆ వజ్రాలు. ఈ కొండని నేను ఎప్పటి నుంచో ఎక్కుదాం ఎక్కుదాం అనుకుంటున్నా. ఒకరోజు రెండు రోజులు తోమిన గుంతలు కాదు ఇవి. కానీ ఈ మట్టి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం అయితే వెంకటాయపాలెం కొండ అయితే ఎక్కాము. ఈ కొండ మీద మనకి వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. ఇవన్నీ కూడా వజ్రాల గనులకు సంబంధించిన ప్లేసులు. అబ్బో, కొండలు ఎక్కడం దిగటం సరిపోతుంది. మనం అయితే పెద్ద కొండ అయితే ఎక్కాము. చూద్దాం, మనకైతే కొత్త కొత్త ప్లేసులు అయితే మనం వెతుకుతున్నాం. మనకి ఎలాంటి ప్లేసులు, వజ్రాల గనులు, పూర్వకాలం అంటే రాజులు బ్రిటిష్ కాలం నాటి వజ్రాల గనులు ప్రాంతాలు మనకు దొరుకుతాయని చెప్పేసి నేనైతే వెతుకుతున్నాను. ఆ ప్లేస్లోనే మనం వెతకాలి. కానీ ఇవన్నీ కూడా మనోళ్ళు వెతికినవే. ఇవన్నీ కూడా గుంతలు గుంతలు బాయలు బాయలు తోమిపారు రాంతున్న పొలుగులు తీసుకొని. నాయన కొత్త కొత్త ప్లేసులు పెట్టారు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటాయపాలెం అలాగే కోల్లూరుకు సంబంధించిన అడవి ప్రాంతాలలో మన వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. అయితే గుంత తీయారు. వెళ్దాం, మనం అటు పైకి ఎక్కాలి, చాలా చాలా పైకి ఎక్కాలి. అబ్బో, ఓ ఇది ఏం చెట్టు? చిన్నది కాదు చెట్టు ఇది, పెద్ద చెట్టు ఇది. ఆయన మనమైతే కొండపైకి చాలా పైకి వచ్చాం. పెద్ద చెట్టు ఇది. కానీ ఇప్పుడు మనం వెతికే ప్లేసులు, ఇప్పుడు నేనున్న ప్లేసులు కానీ నేను తిరిగే ప్లేసులు కానీ ఒకప్పుడు కొన్ని వందల మంది తిరిగి పనిచేసిన ప్లేసులు ఇవన్నీ. కానీ అవి ఇప్పుడు కాకులు దూరం దూరాన్ని కారడివి, చీమల దూరాన్ని చెట్టడివిలాగా మారిపోయింది.
అమ్మో, ఈ చెట్లు ఇంద్ర నాయన ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అసలు. ఎక్కాతేద్దాం మనం పైకి, కొండపైకి ఎక్కాలి మనం. దారులు ఎటు నుంచి ఉన్నాయో కూడా అర్థం కావట్లా. దారులే ఉండవు ప్రత్యేకించి, ఇలా ఎక్కుకుంటూ వెళ్ళిపోవటం. చెట్లు చూడండి తొర్రలు ఎలా ఉన్నాయో. ఈ చెట్టుకి ఇక్కడ ఒక తొర్ర ఉంది, ఇదే చెట్టుకి ఇక్కడ ఒక తొర్ర ఉంది, అది మళ్ళీ పైన ఆడ ఒక తొర్ర ఉంది. ఈ తొర్రలో పెద్ద పెద్ద పాములు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. అటైతే పైకి ఎక్కాలి కొండకల్లి మొత్తం. ఇక్కడ ప్లేస్ వెరైటీగా ఉంది.
ఎందుకు ఈ ప్లేస్ ఇలా ఉంది? మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఆ ప్లేస్, ఆ ప్రాంతాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. చూడండి, ఇంత పెద్ద కొండ మీద, కానీ ఇక్కడంతా తెరప, ఇది ఒక పెద్ద గుట్టలాగుంది. అన్ని పెద్ద పెద్ద రాళ్ళే కనపడుతున్నాయి, సన్న రాళ్ళు కనిపించట్లేదు. కొండ మీద పెద్ద పెద్ద రాళ్ళు కనపడక సన్న రాళ్ళు కనపడతాయా అని అనుకోవచ్చు మీరు, కానీ కాదు. ఇవన్నీ పెద్ద పెద్ద రాళ్ళన్నీ కూడా ఇక్కడ ఒక గుట్టేసినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొండ కింద అంతా కూడా, కొండ కింద ఏమున్నాయి, మొత్తం మెత్తటి మట్టి ఉంది. ఇది ఒక దారిలాగుంది కొండపైకి, ఇది ఒక దారిలాగుంది. దారి మీద నడిచిపోయినట్టుగానే ఉన్నారు. చూద్దాం, ఈ దారిని అయితే వెళ్ళిపోదాం మనం కూడా. ఏంది ఇంత కొండపైన దారా? ఏంది విచిత్రం, దారి ఇట్లా ఫ్రీగా ఉందంటే మనుషులు తిరుగుతున్నారు. ఇక్కడ చెట్టు కూడా కొద్దిగా అడ్డం వస్తే దారికి నరికి పక్కన వేశారు. ఏంది దారి, ఇంత పెద్ద కొండ మీద దారా? ఆశ్చర్యం. చెట్టు ఎట్టుందో, పాములాగా గీతలు గీతలుగా ఉంది, మెలకలు మెలకలుగా. ఇది ఒక చెట్టు ఏరు, పాములాగే సారలు సారలుగా ఉంది. అబ్బో, నీళ్ళు దప్పుకైతుంది దారంతా. అమ్మో, ఇక్కడ నుంచి ప్లేస్ అయితే మాత్రం వేరే రకంగా కనపడుతుంది. పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద గోతులు కనపడుతున్నాయి. ఇక్కడ డిఫరెంట్గా ఉంది.
ఆర్ని ఎక్కడ వేశారు వజ్రాల వేట? ఇంత కొండ మీద దిగారా? వామ్మో, మనుషులు కాదురా నాయన, అసలు మనం ఏం సరిపోతాం ఈ వజ్రాల వేటకి. ఓ కార్తీ గుంత కాదు ఇది. ఊరి నాయన, ఇంతలా కొండ మీద దిగారా వజ్రాలు. ఈ కొండని నేను ఎప్పటి నుంచో ఎక్కుదాం ఎక్కుదాం అనుకుంటున్నా, ఇప్పుడు తీరింది. కానీ వజ్రాల వేటగాళ్ళు మనకంటే ముందే దూరారు. దూరి వజ్రాలని తోముకుని ఎత్తుకెళ్ళి ఉంటారు. దొరికే ఉంటాయి, ఎందుకంటే ఈ గుంతలో ఒకరోజు రెండు రోజులు తోమిన గుంతలు కాదు ఇవి. కానీ ఈ మట్టి పోత మట్టిలా కనపడుతుంది, అసలు మట్టి కాదు, పోత మట్టిది. అసలు మట్టి కాడికి వెళ్ళాలి మనం, అసలు గోతులు అసలు బావి కాడికి మనం వెళ్ళాలి. ఆ ప్లేస్ అసలు ఎటున్నాయి, ఏ ఏరియాలో ఉన్నాయి అనేది మనం వెతకాలి. చూద్దాం. మనమైతే వెంకటాయపాలెం అడవుల్లో ఉన్నాం. పెద్ద అడవి ఇది వెంకటాయపాలెం. అలాగే కోల్లూరుకు సంబంధించిన అడవి ప్రాంతాలలో వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. మంచి మంచి ప్లేసులు, ఎవరికి వజ్రాల వేటగాళ్ళకి తెలియని ప్లేసులు అయితే నా వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ ఏంటి అని అర్థం కాకపోతే గత వీడియోలు చూడండి. ఇది ఒక సిరీస్ అనమాట, వెంకటాయపాలెం అడవుల సిరీస్ ఇది. Part one two two three four five ఇట్లా కంటిన్యూగా నడుస్తూ ఉంది. ఆ వీడియోలు చూస్తూ ఉంటుంటే మీకు ఈ వీడియో ఏంటి ఎలా అనేది అర్థమవుతుంది. చూద్దాం, చూస్తూనే ఉండండి. కొత్తగా నా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం ఇంకా ఎలాంటి ఎలాంటి ప్లేసులు అయితే మనకి కనపడతాయో, వజ్రాల వేటగాళ్ళు, అలాగే వజ్రాల వేటగాళ్ళు తిరగని ప్లేసులు కూడా ఏమి ఉన్నాయో మనం చూద్దాం.